ఇండియాకి వెళ్ళక ముందు డ్యూటీలు ఎలా ఉన్నాయో, ఇప్పుడు ఇండియాకి పోయి కువైట్కి వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి డ్యూటీలో ఈ వీడియోలో అయితే చెప్తారండి. మా సార్ పిల్లల్ని అయితే స్కూల్కి తోడుకొని పోతా నేను. అలాగే మా మేడం వాళ్ళ కూతురు కూతురుని కూడా తోడుకొని పోతా వచ్చినాను. అలా ఉన్నాయి డ్యూటీలు ఎక్కువ ఉన్నాయి ఇంత ముందు నాకు. స్కూల్ డ్యూటీలు కానీ, అలాగే మసీదులకు వెళ్ళేది కానీ, అలాగే సూగులకు వెళ్ళేది కానీ ఎక్కువ డ్యూటీలు ఉంటా ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ నాకు చాలా అంటే చాలా డ్యూటీలు తగ్గిపోయినాయి. మా మేడం వాళ్ళ కోడలు అయితే తోడుకొని పోతుంది ఇద్దరు పిల్లల్ని. నాకు ఇద్దరిని అయితే ఒప్పించింది. వాళ్ళిద్దరిలో ఒకరైతే ఆర్దీలో, ఒకరైతే ఫుడ్ దోశలు అయితే తోడుకొని పోతారు. వాళ్ళు కూడా ఈ సంవత్సరం వరకే అనమాట నేను తోడుకోబోయేది. నెక్స్ట్ సంవత్సరం నుంచి వాళ్ళ అమ్మే తోడుకోపోతారు పిల్లలందరినీ. ఇప్పుడు అక్కడ వెళ్తున్నది కదా ఆ పాపే అనమాట తోడుకొని వచ్చేది నేను. ఒక పాప చిన్న పాప ఉంది, ఆ పాపను కూడా మీకు చూపిస్తా చూడండి. ఈ పాపను అయితే నేను ఫుడ్ దోశకి అయితే తోడుకొని పోతాను, చిన్న పిల్లల్ని చూడండి ఇదే అనమాట. మళ్ళీ పదకొండు నలభై ఐదు కల్లా మళ్ళీ రిటర్న్ ఇంటికి అయితే తోడుకోవచ్చు. పొద్దు పొద్దున స్కూల్ డ్యూటీలు అయిపోయినా ఇంటికి వస్తాను. మా మేడం అయితే హాస్పిటల్కి అయితే తోడుకోమి నేను. ఇంత ముందు వీడియోలో అయితే మీరు చూసే ఉంటారు, బాక్స్ అయితే తెచ్చాను కదా ఐకాకి వెళ్ళి, ఇదే అనమాట కబోర్డు తయారు చేసి స్కూల్ కాడికి అయితే ఎత్తుకొని పోయాను. స్కూల్ కాడ నుంచి వచ్చాను, ఇంక మధ్యలో టైం అయింది పన్నెండు నలభై ఐదు అయింది. స్కూల్ కాడికి అయితే వచ్చాను. ఇక్కడ కార్లు చూడండి ఎన్ని ఉన్నాయి. స్కూల్ కాడ ఇన్ని కార్లు ఉంటే అన్ని కోయట మొత్తం ఎన్ని కార్లు ఉన్నాయో మీరే.